చెందినటువంటి భూక్య వీరన్న నిన్న చనిపోయి పడినాడు. దాని మీద అతని తల్లి ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద హత్య కేసుగా నమోదు చేయబడింది. హత్య కేసులో దర్యాప్తులో భాగంగా ఇటు హత్యకు కారణమైనటువంటి భూక్య వీరన్న భార్య విజయలక్ష్మి మరియు భూక్య బాలాజీ, అదేవిధంగా భరత్ అనే వ్యక్తులు ముగ్గురు కారణం. భూక్య బాలాజీకి మరియు మృతుడు భూక్య వీరన్న భార్య విజయలక్ష్మికి గత కొన్ని సంవత్సరాల అక్రమ సంబంధం ఉంది. అదేవిధంగా భూక్య వీరన్న అప్పులు పాలైనాడు. అతను ముత్తూట్ ఫైనాన్స్ నుంచి కొంత ఫైనాన్స్ తీసుకోవడం జరిగింది, హౌస్ లోన్. అతను ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. ఇన్సూరెన్స్ తీసుకున్న వ్యక్తి చనిపోయినట్లయితే అటు ఇన్సూరెన్స్ రుణమాఫీ అవుతుంది. భూక్య వీరన్నని చంపడం ద్వారా అటు రుణమాఫీ పొందొచ్చు మరియు అక్రమ సంబంధానికి అడ్డుకట్ట వేసుకోవచ్చు, అక్రమ సంబంధం కొనసాగించవచ్చు అనే ఉద్దేశం మీద వీరు మొన్న రాత్రి ఈ భూక్య బాలాజీ మరియు భరత్ వీరన్నని తీసుకెళ్లి ఊరు బయట మద్యం సేవన చేయించారు. మద్యం సేవించిన తర్వాత భూక్య బాలాజీ రాడ్డుతో కొట్టడం వల్ల వీరన్న కింద పడిపోయాడు. భూక్య బాలాజీ రెండు దాని మెడలోని టవల్ తీసుకొని వీరన్న గొంతుని మీద చంపిండు. మరియు ముక్కుతోని టవల్ తీసుకొని ముక్కు మీద భరత్ ఊపిరాడకుండా చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఈ విషయాన్ని భూక్య బాలాజీ వీరన్న భార్యకి విజయ కూడా తెలియపరిచింది. బోడమంది తండా చెందినటువంటి.